హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ఇటీవల చెన్నైలో జరగనున్న 80ల నాటి స్టార్స్ రీయూనియన్ కార్యక్రమానికి మెగాస్టార్ చిరంజీవి, విక్టరీ వెంకటేష్ స్పెషల్ ఫ్లైట్లో చేరుకున్నారు. వారి ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ కార్యక్రమంపై అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇటీవల కాలంలో సినిమా సెలబ్రిటీలందరూ కూడా పెద్ద ఎత్తున రీయూనియన్ అవుతూ అప్పట్లో వారికి సంబంధించిన విషయాలను ముచ్చటిస్తూ కొంత సమయాన్ని చాలా సంతోషంగా గడుపుతున్న సంగతి తెలిసిందే. అయితే నేడు చెన్నైలో 80 స్టార్స్ అందరూ కూడా మరోసారి కలవబోతున్నారని తెలుస్తోంది. ఇప్పటికే ఈ కార్యక్రమానికి సంబంధించిన ఏర్పాట్లు అన్నీ కూడా పూర్తి అయ్యాయి. అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం కోసం సెలబ్రిటీలందరూ ఒక్కొక్కరుగా చెన్నై చేరుకుంటున్నారు. తాజాగా టాలీవుడ్ ఇండస్ట్రీకి చెందిన స్టార్ హీరోలు విక్టరీ వెంకటేష్, మెగాస్టార్ చిరంజీవి కూడా స్పెషల్ చార్టర్డ్ ఫ్లైట్లో చెన్నై చేరుకున్నారు. ఇందుకు సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియా వేదికగా షేర్ చేయడంతో ఈ ఫోటోలు కాస్త సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మరి ఈ రీయూనియన్ కార్యక్రమంలో భాగంగా ఏ సెలబ్రిటీలు హాజరవుతున్నారనే విషయాలు తెలియాల్సి ఉంది. ఇలా అప్పట్లో ఇండస్ట్రీలో స్టార్ నటీనటులుగా కొనసాగిన వారందరూ ఒకేచోట చేరి అప్పటి జ్ఞాపకాలను నెమరు వేసుకోబోతున్నారని స్పష్టమవుతుంది. మరి ఈ కార్యక్రమంలో ఎవరెవరు పాల్గొనబోతున్నారనేది మరి కాసేపట్లో తెలియనుంది. ఇక ఈ కార్యక్రమానికి చిరంజీవి, వెంకటేష్ కలిసి వెళ్లిన నేపథ్యంలో అభిమానులు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. చిరంజీవి, వెంకటేష్ మధ్య ఎంతో మంచి అనుబంధం ఉంది. ఇక ఇద్దరు హీరోలు దాదాపు ఒకేసారి ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి స్టార్ హీరోలుగా కొనసాగుతున్నారు. ఈ ఇద్దరు హీరోలు కూడా ప్రస్తుతం వరుస ప్రాజెక్టులతో కెరియర్ పరంగా ఎంతో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. వెంకటేష్ ఇటీవల అనిల్ రావిపూడి దర్శకత్వంలో ప్రేక్షకుల ముందుకు వచ్చిన సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టారు. త్వరలోనే త్రివిక్రమ్ శ్రీనివాస్ డైరెక్షన్లో తదుపరి సినిమాతో వెంకటేష్ బిజీ కానున్నారు. ఇక అనిల్ రావిపూడి దర్శకత్వంలో మెగాస్టార్ చిరంజీవి ప్రస్తుతం మన శంకర వరప్రసాద్ గారు సినిమా షూటింగ్ పనులలో బిజీగా ఉన్నారు. ఈ సినిమా సంక్రాంతి పండుగను పురస్కరించుకొని ప్రేక్షకుల ముందు రాబోతుంది. అయితే ఇప్పటికే చిరంజీవి నటించిన విశ్వంభర సినిమా విడుదలకు సిద్ధంగా ఉంది. మన శంకర వరప్రసాద్ సినిమాలో చిరంజీవితో పాటు వెంకటేష్ కూడా కలిసిన నటిస్తుండటం విశేషం. ఇలా ఇద్దరి హీరోలు ఒకే తెరపై కనిపించబోతున్నారనే విషయానికి తెలిసి అభిమానులు కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేశారు. త్వరలోనే వెంకటేష్ ఈ సినిమా షూటింగ్లో పాల్గొనబోతున్నారని సమాచారం. ఈ సినిమాలో నయనతార హీరోయిన్గా నటిస్తున్న సంగతి తెలిసిందే. ఇటీవల ఈమె పాత్రను పరిచయం చేస్తూ విడుదల చేసిన ఫస్ట్ లుక్ పోస్టర్ అందరినీ ఎంతగానో ఆకట్టుకుంది. యూట్యూబ్లోకి వచ్చేసిన OG kiss kiss bang bang song enjoy పండుగో. ఈ రీయూనియన్ ద్వారా అప్పటి జ్ఞాపకాలు నెమరువేసుకోవాలని స్టార్స్ ఎదురుచూస్తున్నారు. చిరంజీవి, వెంకటేష్ కలిసి హాజరుకావడం అభిమానులకు మరింత సంతోషాన్నిచ్చింది. మరిన్ని వివరాలు త్వరలో వెల్లడి కానున్నాయి.